హలో అండి, ఈరోజు మన రెసిపీ వచ్చి easy, tasty and healthy and easy ప్రాసెస్లో కూడా డ్రై ఫ్రూట్ లడ్డూని అయితే ప్రిపేర్ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే పిల్లలు ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఇలాంటి ఫుడ్ని చిన్నప్పటి నుంచే అలవాటు చేయండి వాళ్ళకి. తర్వాత అయితే నేను ఇక్కడ తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఒక్కొక్కటిని బాగా వితౌట్ నెయ్యేనండి రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. నువ్వులు కూడా యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత అయితే ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఒక్కొక్కటిని మెత్తటి పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. పౌడర్లా ఎందుకు చేసుకుంటున్నానంటే పిల్లలు డైరెక్ట్గా మనము డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తే ఇష్టమైన వాటిని తింటారు, ఇష్టం లేని వాటిని పక్కన తీసి పెడుతుంటారనమాట. సో అలాంటి పిల్లల కోసం అయితే ఇది బెస్ట్ మెథడ్. ఇలా అన్నిటిని పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో పైనుండి కొద్దిగా గసగసాలు, తర్వాత వేడి చేసి చల్లార్చుకున్న నెయ్యిని అయితే యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకొని లడ్డూలాగా ప్రిపేర్ చేయండి. ఈ ఫుడ్ మన పిల్లలకి, పెద్దలకి, ఎవరికైనా బెస్ట్ అండి. సో మన రెసిపీ అయితే అందరికీ యూస్ఫుల్ అని అనుకుంటున్నాను.